ఇంకో విధంగా వాళ్ళ ముందుగానే లొంగ తీసుకొని కొన్ని కొంతమంది మహిళలతో మాట్లాడించి ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేయడం అది చేయడం ఇవన్నీ ఈ మధ్య జరిగిపోతున్నాయి, బాగా పెరిగిపోతున్నాయి ఈ మధ్య. అదేవిధంగా ఇంతకుముందు జరుగుతున్నటువంటి ఓటీపీ క్రైమ్స్ ఇదే ఇంకా జరుగుతూనే ఉన్నాయి ఎప్పుడు కూడాను. ఈ సైబర్ క్రైమ్ అరికట్టడం కోసం ఏం చేయాలి? ఏ విధంగా అయితే రోడ్ యాక్సిడెంట్ అప్పుడు గోల్డెన్ అవర్లో చేసినట్లయితే మనం కాపాడగలుగుతాం, ప్రాణాలు కాపాడగలుగుతాం అని చెప్పినట్టే ఇక్కడ కూడాను గోల్డెన్ అవర్లో మాకు కనుక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే అఫెన్స్ జరిగిన వెంటనే వెంటనే పోలీసులు సమాచారం ఇచ్చినట్లయితే ముందు ఏదైతే డబ్బులు వీడి దగ్గర నుంచి పోయినాయో వాటిని ముందు బ్యాంక్ అకౌంట్ అక్కడ ఫ్రీజ్ చేయించేసి తర్వాత లీగల్గా అన్ని స్టెప్స్ తీసుకొని విక్టిమ్ డబ్బులు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. దాని గురించి కూడా ఈ మధ్య I think ఎంత కోట్లు నాలుగున్నర కోట్లు ఈ మధ్య సైబర్ క్రైమ్లో విక్టిమ్స్ ఎవరైనా వాళ్ళందరూ విడిపించడం జరిగింది. సో అవన్నీ కూడాను మిగతా రాష్ట్రంలో అన్ని అన్ని చోట్ల కూడా చేసి ఇది ఇంప్లిమెంట్ చేసి ముఖ్యంగా గోల్డెన్ అవర్లో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మేము అందరినీ కోరుతున్నాము. పొరపాటు జరిగిందేదో తెలుసో తెలియకో అమాయకంగా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే డబ్బులు కనుక ట్రాన్స్ఫర్ చేసినట్టు మనకు మాకు చెప్తే ఇమీడియట్గా చేయడానికి ప్రయత్నిస్తాము. ఈ విషయంలో మీకు ప్రత్యేకంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒక వారం రోజుల క్రితం హోమ్ డిపార్ట్మెంట్ సమీక్ష చేసినప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో కూడా ప్రస్తుతం మనకి మూడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఒకటి సిఐడిలోను, తర్వాత వైజాగ్లోను, విజయవాడలో మాత్రమే ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని చెప్పి ప్రతిపాదించినప్పుడు వెంటనే అంగీకరించారు. వీలైన త్వరలో దాని ప్రతిపాదన పంపించి ప్రతి జిల్లాకు ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ చేయడం ద్వారా, అదేవిధంగా ప్రతి పోలీస్ స్టేషన్లో కానీ అట్లీస్ట్ సబ్ డివిజన్ లెవెల్లో ఒక చిన్న టీం తయారు చేసి ఏదైనా అక్కడ అఫెన్స్ చేసినట్లయితే నార్మల్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినప్పటికీ వాళ్ళని తొందరగా రికవర్ ఇన్వెస్టిగేట్ చేసి అమౌంట్ రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
హత్యకు గురయ్యారు. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయమని కూడా ఇప్పుడు కోరుతా ఉన్నారు ఇప్పుడు ప్రజాప్రతినిధులు. ఆ రమేష్ అనే వ్యక్తి మాజీ ఎమ్మెల్యే హస్తం కూడా ఉందన్నారు. ఆ మీ నోటీస్కి వచ్చిందా? దాని స్టేటస్ ఏంటి అసలు?
మా ఈ మధ్యన నా దృష్టికి తీసుకొచ్చారు. డెఫినెట్గా సిఐడికి పంపించడం జరిగింది ఇన్వెస్టిగేషన్కి. అది వాళ్ళు త్వరలో దర్యాప్తు దర్యాప్తు చేసి అన్ని నిజాలు అన్ని విషయాలు బయటకు
ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్
సిఐడి వాళ్ళని అడిగి, సిబిఐ వాళ్ళని అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను. అది కేసు ఇమీడియట్గా సిబిఐకి వెళ్ళిపోయింది కాబట్టి మాకు స్పష్టంగా వివరాలు తెలియవు, ఖచ్చితంగా చేసుకుంటాం.
sir, according to my knowledge రవాణా, సాగు, రవాణా, విక్రయం, వాడకం నాలుగు ఫేజెస్లో జరుగుతూ ఉంది. ఇందాక మీరు చెప్పినట్టు ఎక్కడ జరిగిన దాని మూలాలు ఏపీలో ఉన్నాయి. ఇక్కడ సతీష్ కుమార్ అని ఒక జేడీ గంజాయి కోసం స్పెషల్ ఆఫీసర్ని వేశారు, తమిళనాడు ఐపీఎస్ ఆఫీసర్. రెండు లక్షల కిలోలు చెప్పిన రెండు సార్లు దగ్ధం చేశారు. ఇదే నా పదిహేను ఏళ్ల కెరీర్లో చాలా మంది డీజీపీలు, మూడు నాలుగు డీజీపీలు దీని మీద మీరు చెప్పినట్టు చెప్పి వెళ్తా ఉన్నారు. కాగితాలకి వార్తలకి పరిమితం అవుతాం. నిర్మూలనకి మీరు తీసుకునే చర్యలేంటి?
అది చాలా కరెక్ట్గా అడిగారు.
ఇంతకుముందు చేసినట్టుగా కాకుండా ఒక విధమైనటువంటి, నేను మీకు అందుకే ఉదాహరణ చెప్పా కావాలని, ఒక సమస్య ఉన్నప్పుడు ప్రత్యేకమైనటువంటి ఒక బృందం ఏర్పాటు
చాలా ఇబ్బంది పడిన టైంలో.
ఖచ్చితంగా చేస్తామండి. నేను చెప్తున్నా కదా, we will take all will take care for care of all our police men and officers. ముఖ్యంగా కింది స్థాయి ఉద్యోగులకు సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి అసంతృప్తి ఏదైనా ఉంటే వాటన్నింటినీ కూడా సాల్వ్ చేయడానికి అన్ని విధాలు ప్రయత్నం చేస్తాం. కొన్ని శాండ్ లారీలు సీజ్ చేసి పట్టుకొని చెప్పి వాళ్ళని కేసు పెట్టుకొని చెప్పారు. నేను చెప్పేది ఏమిటంటే, నాకు ఎవరు కూడాను ఒక ఇందాక మీకు చెప్పాను, ప్రజలందరికీ జవాబుదారితనంగా ఉంటాము. అది ఎప్పుడు ఆ మాట కట్టుబడి ఉంటుంది. అది ప్రజలందరూ కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏ పార్టీ వారైనా కావచ్చు, వారందరూ కూడాను చెప్పిన దాన్ని మేము చూసి ఏది కరెక్ట్ అది చేస్తాం. అంతవరకే కానీ మీరు చేయకపోతే మేము వచ్చి ఇక్కడ కూర్చుంటాము అని చెప్పేసి, లేకపోతే ఇళ్ల మీద పోయి దోషం చేస్తే అది చూస్తూ ఉపేక్షిస్తాం. ఏ పార్టీ అయినా కానీ, అది ఏ పార్టీ అయినా కానీ ముఖ్యమంత్రి చెప్పారు. అయితే ఈ అబ్బాయి చేసినటువంటి మరి క్షమాపణ చెప్పాడు, వీడియో వచ్చింది బయటికి, ఇంకేదో ఇవాళ మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాడని ఎంతవరకు వెళ్ళాలి, ఎంతవరకు వెళ్ళకూడదు. మేము ప్రెస్ మీట్ పెట్టారు కానీ నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. నాకు నాకు ఒక పద్ధతి, ఒక బ్రీఫ్ ఉంటుంది. ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఏం ఉండాలి, ఏం చెప్పకూడదు, ఎట్లా పడితే అట్లా పడకూడదు, ఏ ర్యాంక్ అయినా కానీ తెలుసుకొని వ్యవహరిస్తే అందరికీ బాగుంటుంది. దానికి సంబంధించి ఏమైనా విషయం ఉంటే చూస్తాం
సార్, టోటల్గా ఈ వ్యవహారంలో ఎవరు తప్పు అంటారు?
చూస్తాం. ఇప్పుడు నేను చెప్పా కదా, నేను ఓపెన్గా చెప్పే విషయం కాదు, నేను మీకు ఫ్యాక్ట్స్ మాట్లాడాను, వాస్తవాలే చెప్పాను. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, పోలీస్ వ్యవస్థ ఎప్పుడు పారదర్శకంగా పనిచేస్తాం, అందరికీ జవాబుదారీగా పనిచేస్తాం. ఎవరు ఎక్కువ తప్పు చేసినా కానీ ఎవరిని ఉపేక్షించము. అది నాయకులు కావచ్చు, పార్టీ వాళ్ళు కావచ్చు, మా వాళ్ళు కావచ్చు. ఫైరింగ్ జరిగినా కానీ ఈ విధంగా సైంటిఫిక్గా చేస్తాము. అదేవిధంగా క్రైమ్స్ తగ్గించడం గురించి, అంటే నార్మల్గా ఒక మర్డర్ కేసు జరిగితే దాని ముందు అవగాహన కానీ సీఎం గారు కూడా చెప్పారు, ప్రజల నుంచి కూడా అవసరమైన మేరకు సలహాలు తీసుకోండి, సజెషన్స్ ఏదైనా సలహాలు ఉంటే తీసుకొని చెప్పారు. మీరు చెప్పిన దాన్ని కూడా ఆ దృష్టిలో నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అది ఎలా ఉందనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాను. ఇక్కడ ఏమిటంటే అండి, ఈ మధ్యకాలంలో లాంగ్ టైం ఎస్ఐ మారిపోతారు, ఇన్స్పెక్టర్ మారుతారు, కొంచెం మీకు టైం పడుతుంది, ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ క్విక్ కొన్ని చోట్ల నిన్నే ఛార్జ్ తీసుకోమని చెప్పారు, ఇవాళ కొంతమంది ఛార్జ్ తీసుకోమని చెప్పారు one week back, ten days back. So కొంచెం టైం పడుతుంది, మీకు ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ కనిపిస్తాయి. నిర్మూలిస్తామని చెప్పట్లేదు ఇప్పుడు కూడా. మొత్తం ఏపీని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయడానికి టైం పడుతుంది, ఇంకా టేక్స్ టైం. బట్ వంద రోజులు ఏంటంటే ఫోకస్గా చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, ఇది సాగు చేసే సమయం, సీడీ వేసే సమయం, సో దాన్ని ఆపడం ఎట్లాగా. అదేవిధంగా కాలేజీలకి స్కూల్స్కి మా వాళ్ళు వెళ్ళి అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక విజయనగరం ఎస్పీ చెప్తా ఉన్నారు, ఆయన సంకల్పం అనేటువంటి ఒక ఒక ప్రోగ్రామ్ తీసుకొని జిల్లా జిల్లా వాళ్ళ జిల్లాలో ఉన్న కాలేజీల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు అవగాహన. ఈరోజు విశాఖపట్నం ఫీల్డ్ విజిట్లో భాగంగా విశాఖపట్నం కమిషనరేట్ పరిధిలోను, అదేవిధంగా విశాఖపట్నం రేంజ్ సంబంధించిన అన్ని జిల్లాలకు సంబంధించి పోలీసింగ్ తీరుతెన్ను ఎలా ఉంది, నేరాలు ఎలా జరుగుతున్నాయి, వాటికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది, కేసులు డిస్పోజల్ ఎలా అవుతున్నాయి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ముఖ్యంగా ఈ ఏరియాకి సంబంధించి రెండు మూడు ప్రాధాన్యత అంశాలు ఉన్నాయి మనకి. ఒకటి వచ్చేసి గాంజా, డ్రగ్స్, మాదక ద్రవ్యాల విషయం ఒకటి అడిక్షన్స్. రెండవది కొంతకాలంగా విశాఖపట్నం పరిధిలో సైబర్ క్రైమ్స్ కొంచెం పెరగడం, ఇప్పుడే కాదు చాలా కాలం ఉన్నాయి అది. వాటిని ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, వాటిని కంట్రోల్ చేయడానికి ఏదైనా చర్యలు తీసుకుంటున్నారు, అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి కొన్ని సత్ఫలితాలు వచ్చినాయి ఇక్కడ, వాటి గురించి ఈరోజు చర్చించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ మధ్య జరిగినటువంటి రెండు ప్రమాదాలు అయితేనేమి, అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో జరిగినటువంటి ఈ మధ్య వెస్ట్ బెంగాల్ జరిగినటువంటి హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటన గురించి ఇవన్నీ కూడా పూర్తిగా చర్చించడం జరిగింది. ఒక్కొక్క విషయం కొంచెం చెప్పేసి నేను తర్వాత మీకు మీరు ఏమైనా అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇస్తాము, దాంతోపాటు అప్లై చేసే వాళ్ళు ఆన్లైన్ అప్లై చేసినట్లయితే ఏ విధంగా వీలైనంత ఫాస్ట్గా ఆన్లైన్ అప్లై చేస్తే నాలుగు చోట్ల తిరిగే పని లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా త్వరగా ఇవ్వాలని చెప్పి IT శాఖ ఆలోచించడం, IT శాఖ మంత్రి గారు కూడా చెప్పారు, అదే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. దాని ప్రకారం దీన్ని కూడా వీలైనంత త్వరలో ఇవాళ ఇవాళ బహుశా రెడీ అయినట్టుంది. ఇవాళ ఒకసారి టెస్ట్ చెక్ చేసి రేపటికి దీన్ని ఖచ్చితంగా లాంచ్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇది కూడా వీలైనంత త్వరలో ఇవాళ కానీ రేపు కానీ రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్య కొన్ని ఏటీఎం థెఫ్ట్స్ జరిగినాయి. వాటికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అంటే అనంతపూర్లో మన రెండు గ్యాంగులు దొరికినాయి. వాటితో పాటు ఇక్కడ జరిగిన అఫైర్స్ గురించి కూడాను ప్రస్తుతం మన టీమ్స్ కొన్ని బయట రాష్ట్రాల్లో ఉన్నాయి. అక్కడ అక్కడ పట్టుకొని ఇతర ఇతర రాష్ట్రాలతో సమన్వయం చేసుకొని వాటిని డిటెక్ట్ చేయడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్, ఇండస్ట్రియల్ సేఫ్టీ విషయం అయితేనేమి, హాస్పిటల్ సేఫ్టీ విషయం కూడా అన్ని విధాలు చర్యలు తీసుకుంటారు. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పేది ఏంటంటే ప్రజలకి పోలీసింగ్ తరఫున ఏ విధమైనటువంటి శాంతి భద్రతల విషయంలో కానీ ఏ విధంగా ఏ విధంగా కానీ మరింత మెరుగైన సేవలు అందించి ప్రజలకి వీలైనంత చట్టానికి లోబడి పనిచేస్తూ అన్ని విధాలా కరెక్ట్గా పనిచేసి మంచి ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలని చెప్పి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ విషయంలో మేము ఖచ్చితంగా పోలీసు తరఫున కూడా ఆ దిశలోనే పనిచేస్తామని నేను కూడా తెలియజేసుకుంటున్నాను. అలా కాకుండా ఏఎన్టీఎఫ్ అనేది ఓన్లీ మాదక ద్రవ్యాల అంటే ఏ విధంగా రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ అయితే రెడ్ శాండల్ గురించే ఫోకస్గా చేస్తుందో అదేవిధంగా అది పేరు ఇదే ఉంటుందా, పేరు మారుతూ ఉంటుంది క్లీన్ కూడా అది మళ్ళీ తర్వాత వచ్చాక. బట్ ఏదేమైనప్పటికీ నార్కోటిక్స్కి వ్యతిరేకంగా, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా చేసేటువంటి కృషిలో ప్రత్యేకంగా ఒక ఫోకస్ ఉండాలనే ఉద్దేశంతో ఈ సంస్థను పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ఆర్గనైజేషన్ పెట్టడం, దీనికి ప్రత్యేకమైన ప్రోగ్రామ్ ఇచ్చి అవగాహన ర్యాలీలు అయితేనేమి అన్ని జిల్లాలకి, అన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అన్ని స్కూల్స్కి, కాలేజీలకు వెళ్ళి అందరూ మీరు చాలా చక్కటి ప్రశ్న వేశారు. ఒకటి వచ్చేసి మాకు కొన్ని నిధులు లేకపోవడం వలన బాగా పనిచేస్తూ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మంచి పేరు తెచ్చినటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్ చాలా వెనకబడిపోయాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ ఎక్కడైనా దొంగతనం జరిగితే అక్కడ ఫింగర్ ప్రింట్స్ దొరికితే వాటిని ఐడెంటిఫై చేయడం కోసం మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ మూలపడిపోయింది, అంటే సర్వర్స్ కాలిపోయింది. ఎందుకు కాలిపోయినాయి అంటే యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్కి దానికి సంబంధించిన నిధులు లేక. మొన్న వారం రోజుల క్రితం జరిగినటువంటి సమీక్షలో ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాక దానికి సంబంధించి ఏఎంసీకి సంబంధించిన నిధులు విడుదల చేశారు ఒకటి. రెండవది, కొన్ని పెండింగ్ బిల్స్ చేయడం వల్ల కొంతవల్ల, ఆ తర్వాత మనం కొన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులకి వాళ్ళు ఇచ్చే వాటిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఇస్తే మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని కొన్నిట్లో కొన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, కొన్నిట్లో సెవెంటీ ఫైవ్ వాళ్ళు ఇస్తే మనం ట్వంటీ ఫైవ్ ఇవ్వాల్సి ఉంటుంది, కొన్నిట్లో వాళ్ళు అరవై ఇస్తే మనం నలభై ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా మనం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మూడు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఆగిపోయింది టోటల్గా. దానికి సంబంధించి కూడా అరవై ఒక్క కోట్ల ఇరవై లక్షలు మొన్ననే శాంక్షన్ చేశారు సీఎం గారు. మా డిపార్ట్మెంట్ రివ్యూ చేసినప్పుడు ఆయన దృష్టి తీసుకున్నప్పుడు రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్ అన్నింటిలో మేము సీసీటీవీ కెమెరాలు పెట్టాం. దానికి సంబంధించిన పెండింగ్ బిల్లులు అయిపోవడం వలన పదకొండు కోట్ల ఎనభై నాలుగు లక్షలు దానికి సంబంధించి కూడా రిలీజ్ చేశారు, మొన్న రిలీజ్ చేశారు. అంటే చాలా కాలంగా నిధులు లేక పోలీస్ వ్యవస్థ, పోలీసు డిపార్ట్మెంట్ చాలా బాధలు పడతా, ఇబ్బందులు పడతా ఉన్నాయి. ఇంతకుముందు లాస్ట్ టైం మీకు హోంమంత్రి గారు మా ఆఫీస్కి వచ్చి అక్కడ చెప్పినప్పుడు ఈ విషయం చెప్పారు. సీసీటీవీ కెమెరాలు అయితేనేమి అన్నీ సరిగ్గా పనిచేయట్లేదు, కష్టాలు వస్తున్నాయని అవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి కాకుండా ఇందాక మీరు అన్నట్టు రెండో చాలా ఇంపార్టెంట్ విషయం సంక్షేమానికి సంబంధించిన విషయంలో పోలీస్ సంక్షేమానికి సంబంధించి కూడాను కొన్ని సరిగా దృష్టి సారించకపోవడం వల్ల నేను ఎంతకన్నా ఎక్కువ మాట్లాడను. దానివల్ల కొన్ని కింది స్థాయి పోలీసు ఉద్యోగులు చాలా అసంతృప్తితో ఉన్నారన్న విషయం తెలుసుకొని వాటికి సంబంధించి కూడా మేము కొన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. వాటిలో భాగంగా ముందు ఇంపార్టెంట్ ప్లేసెస్లో కొన్ని జిల్లా కేంద్రానికి కోర్టులకు విషయం కోర్టులు అటెండ్ చేయడానికి కానీ బందోబస్తుగా వచ్చేటువంటి పురుషులైతేనేమి మహిళా పోలీసులు అయితేనేమి స్త్రీలు మెన్ మెన్ కానీ విమెన్ పోలీసులు కానీ వచ్చినప్పుడు వాళ్ళకి ఏ విధమైనటువంటి సరైన సదుపాయాలు లేక బాధపడుతూ ఉన్నారు. వారికి సంబంధించి ఐడెంటిఫై చేసిన ప్లేస్లో జిల్లా కేంద్రాల్లో ముందు కొన్ని బ్యారక్స్ కడతాం. మూడు రకాల బ్యారక్స్ కడతాం. ఒకటి ఇన్స్పెక్టరు, ఎస్ఐ, ఇన్స్పెక్టర్, డిఎస్పీకి సంబంధించి ఒకటి, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, హెడ్ ఎస్ఐలకు సంబంధించి ఒకటి, అదేవిధంగా మహిళా మహిళలకు సంబంధించి ఉమెన్ పోలీసుకి సంబంధించి మూడు బ్యారక్స్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అది.